Praise the Lord. ఈరోజు అంశము గులాబీ లిల్లీ పువ్వు. గులాబీ పువ్వు అందరూ చూచినట్టు పగటిపూట వికసించుచున్నది. అయితే లిల్లీ పువ్వు వల్లి పద్మము ముళ్ళ పొదలో రాత్రి వేళలో వికసించి సువాసననిచ్చుచున్నది. ఇలాగే బహిరంగముగా సంఘములలో చేరి పాడి ప్రభువును స్తుతించు క్రైస్తవులు కలరు. అదే సమయంలో భర్తలకు భయపడి, కొన్ని దేశములలో ప్రభుత్వమునకు భయపడి రాత్రి వేళల్లో ప్రభువును ఆరాధించు లిల్లీ పువ్వు వంటి రహస్య క్రైస్తవులును కలరు. ఒక మహమ్మదీయ సహోదరి సాక్ష్యమును నేను మరువలేను. ఆమె భర్త ఇస్లాం మత కార్యక్రమములలో ఆసక్తి గలవానిగా ఉండెను గాని ఈ సహోదరి తాను చదువుకొను దినములలో క్రీస్తును రహస్యముగా అంగీకరించినది. రహస్యంగా ఆరాధనలో పాల్గొన్న వారితో ఆమె ఈలాగు చెప్పిరి: బహిరంగంగా క్రీస్తును ఆరాధించుటకు నాకు వీలు లేదు. నేను ఉదయమును కాలకృత్యములు ముగించుకొను సమయమందు స్నానపు గదిలో మాత్రమే ప్రార్థించగలను. కుళాయి నీరును విప్పివేసి ఆ శబ్దముతో నా స్తుతి స్వరమును జతపరచి ప్రార్థించుటను బట్టి నా ప్రార్థన బయటకు వినబడదు. అవును, ఆమె ఒక రహస్య లిల్లీ. దేవుని బిడ్డ, లిల్లీ పుష్పము వంటి విశ్వాసుల నిమిత్తము, కమ్యూనిస్టు దేశంలోనున్న సేవకుల నిమిత్తము ప్రార్థిస్తావా? ఈ దొడ్డివి కాని వేరే గొర్రెలును నాకు కలవు, వాటిని కూడా నేను తోడుకొని రావలెను. యోహాను సువార్త 10వ అధ్యాయము 16వ వచనం. ప్రేమ కలిగిన తండ్రి ప్రభువా, తండ్రి, ఈ సమయంలో అటువంటి పరిస్థితుల్లో ఉన్నవారిని అందరి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాము. తండ్రి, ఎవరికైతే నాయన నిన్ను మనస్ఫూర్తిగా ఆరాధించుకోవాలని ఉండి కూడా ఆ పరిస్థితులు లేని స్థితిలో ఎవరైనా ఉంటే అట్టి వారికి విడుదల దయచేయండి. వారి కుటుంబ సభ్యులందరినీ రక్షించుకొనండి. నీవే నిజమైన దేవుడవని గుర్తెరిగి కుటుంబమంతా నిన్ను అంగీకరించి నిన్ను ఆరాధించుకునే సంతోషకరమైన ఘడియ యేసు నామంలో వచ్చునుగాక. ఆమెన్.